హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రూమ్ అయితే సప్లై లేదు, టీవీ అయితే పనిచేస్తుంది. అది ఆ రూమ్ అయితే సప్లై ఉంది. ఇక్కడ చేస్తున్నాం సెల్ లైట్, లైట్లు వేస్తున్నాం, దేనికి సప్లై లేదు. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ స్విచ్లు అయితే వేస్తున్నాయి నేను. ఇది ఈ లైట్ అయితే పనిచేస్తుంది, మిగతా ఏమీ పనిచేస్తలేదు. ఎంసీబీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇక్కడ మీకు కంప్లైంట్ వచ్చింది కదా ఫ్రెండ్స్, మీటర్ దగ్గర అయితే ఇన్వర్టర్ ఉంటే మటుకు మీటర్ దగ్గర చెక్ చేయండి. ఆ ఫీజు ఏమైనా కొట్టేసిందా లేకపోతే ఏమైనా అయిందా, లేకపోతే సప్లై ఎలా ఉందో చెక్ చేయండి, ఓకేనా. ఎప్పుడైనా మీకు ఇన్వర్టర్ ఉంటే, ఇన్వర్టర్ లేకపోతే మటుకు మీటర్ దగ్గర మీరు సప్లై వస్తే మటుకు చెక్ చేయవసరం లేదు, ఓకేనా. ఇక్కడ ఏంటంటే మీకు ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే అలాగా ఆల్రెడీ సప్లైస్ మనకు వస్తుంది కాబట్టి అక్కడ మనకి ఈ మీటర్ దగ్గర కంప్లైంట్ అయితే లేదని చెప్పేసి మనం కన్ఫర్మ్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మనకి డీబీ బాక్స్ కనపడుద్ది, డీబీ బాక్స్ దగ్గర మనం ఓపెన్ చేసి దాన్ని అయితే చెక్ చేయాలి, ఎందుకంటే కంప్లైంట్ ఇక్కడే వస్తుంది మనకి ఎక్కువ, ఓకేనా. అది ఒక కొన్ని రూమ్లు వచ్చి కొన్ని రూమ్లు సప్లై రావట్లేదంటే ఇక్కడే మన కంప్లైంట్ మనం ఇక్కడైతే మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ చూడండి, ఎంసీబీ ట్రిప్ అయిపోయింది. ఇకైతే నేను ఆన్ చేశాను, ఆన్ చేసిన తర్వాత సప్లై అయితే వచ్చింది. ఇందాకైతే సప్లై రాలేదు కదా, ఇప్పుడు అన్ని రూమ్లు సప్లై వచ్చింది చూడండి. అక్కడ అక్కడ చూడండి, ఆ రూమ్ అయితే సప్లై రాలేదు, ఆ రూమ్ అయితే సప్లై రావట్లేదు. అక్కడ చూడండి, ఎంసీబీ అయితే నేను పైకి వేస్తున్నాను, అయినా సరే ఆ ఎంసీబీ అయితే ఆన్ అవుతలేదు. ఆ రూమ్లో కంప్లైంట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ రూమ్లో ఏం చేశానంటే స్విచ్ బోర్డు అయితే స్విచ్లన్నీ ఆపేసి ఎంసీబీ అయితే పైకి వేసాను. పైకి వేసి అయితే ఎంసీబీ అయితే ఆన్ అయింది. ఇప్పుడు ప్యానల్ బోర్డు ఓపెన్ చేసి దీంట్లో కంప్లైంట్ చూస్తాను. కంప్లైంట్ చూసి అక్కడ కూడా ఈ రూమ్లో కూడా కంప్లైంట్ చూస్తాను కూడా వచ్చింది, చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ కరెంట్ అయితే ఆఫ్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్యాన్ అయితే తిరుగుతలేదు. నేను ఫ్యాన్ స్విచ్ అయితే ఆఫ్ ఆన్ చేశాను, సప్లై అయితే ఆగిపోయింది. ఒకసారి మళ్ళీ చూద్దాం, సప్లై అంతా ఆగింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫ్యాన్ అయితే కంప్లైంట్ వచ్చింది ఫ్రెండ్స్. కంప్లైంట్ వస్తాం వల్ల ఏమవుతుందంటే మీకు ఎంసీబీ అయితే ట్రిప్ అయిపోతుంది, ఓకేనా. అలా ఎందుకు ట్రిప్ అవుతుందంటే ఇది మనకి వైరింగ్ అయితే ఎక్కడో షార్టేజ్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎక్కడో కలిసిపోయింది అనమాట. కలిసిపోవటం వల్ల ఈ ఎంసీబీ అయితే ఆన్ అవుతలేదు. ఆ ఫ్యాన్ స్విచ్ కడితే కానీ ఈ ఎంసీబీ అనేది ఆన్ అవుతలేదు. ఎప్పుడైనా మీకు కంప్లైంట్ వస్తే ఏం చేస్తారంటే ఎన్ని రూములు ఉంటే అన్ని రూముల్లో స్విచ్లు అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసిన తర్వాత ఎంసీ ఎంసీబీలన్నీ మీరు ఆన్ చే ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత మీరు ఒక్కో రూమ్లో స్విచ్ ఆన్ చేసుకుంటూ రండి. అది ఏ స్విచ్కి అయితే మీకు ట్రిప్ అవుతుందో చూసుకోండి. చూసిన తర్వాత అప్పుడు కంప్లైంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు దీని కంప్లైంట్ ఏమొచ్చిందో నేను చూపిస్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్ అవి పేసి నోటర్ అయితే అంటుకుపోయింది. అంటుకుపోయి మీకు ఎంసీబీ అయితే ట్రిప్ అయిపోతుంది. అదే కంప్లైంట్. ఆ కనెక్షన్ అయితే నేను తీసాను, ఫ్యాన్ అయితే ఇప్పేసాను. ఇప్పేసిన తర్వాత ఫ్యాన్ అయితే కోర్ అయితే కాలిపోయింది. మీకు కంప్లైంట్ అయితే అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీకు ఏంటంటే ఎప్పుడైనా మీకు కంప్లైంట్ వస్తే నేను చెప్పినట్టు చేయండి, మీకు అయితే కంప్లైంట్ అయితే మీ ఈజీగా అర్థమవుద్ది. ఎందుకు చూపించానంటే మీకు ప్రాక్టికల్గా చేసి ఇలాంటి కంప్లైంట్లు వస్తే మీరు ఎలా చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి అని అని చాలామంది కన్ఫ్యూజ్ వస్తుంది కదా, అందుకే ఈ వీడియో చేసి చూపించాను. ఓకే, నా వీడియో కనుక వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.